విశ్వసనీయ గూఢచార వర్గాల నుండి అందిన సమాచారం ప్రకారం అత్యంత శక్తివంతమైన నాయకులలో ఒకరైనటువంటి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తీసుకున్న నిర్ణయం ప్రపంచ దౌత్యాన్ని నివ్వెరపరిచింది. పుతిన్ ఏకంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఫోన్ చేసి తన ప్రత్యేక బుల్లెట్ ప్రూఫ్ లిమోజిన్ అరస్లో కలిసి ప్రయాణించమని అడిగారట. ఎస్సీఓ సదస్సులు నిజానికి నిమిషాల లెక్కన జరుగుతాయి. అలాంటిది పుతిన్ తన కారులోంచి దిగకుండా ప్రధాని మోదీ కోసం హోటల్ వెలుపల ఏకంగా 15 నిమిషాలు వేచి ఉండటం ఇది అత్యున్నత దౌత్య ప్రోటోకాల్ కు విరుద్ధం, అత్యవసర పరిస్థితిని సూచించే విషయం. అలా పుతిన్ కారు దాదాపుగా అరగంట వరకు హోటల్ పరిసరాల్లోనే రహస్యంగా చక్కర్లు కొట్టింది. ఇది కేవలం స్నేహపూర్వక చర్య కాదు, భద్రతా వలయాన్ని ఛేదించి అత్యంత గోప్యమైన సమాచారాన్ని అందించటానికి ముప్పులేని మార్గం కోసం చేసిన వ్యూహాత్మక విన్యాసం అది. ఆ అరగంట పాటు ఆ కారులో జరిగిన సంభాషణ యొక్క తీవ్రత, ఇద్దరు నాయకుల ముఖాల్లో కనిపించిన లోతైన ఆలోచనాత్మకమైన గాంభీర్యం ద్వారా ప్రపంచానికి పరోక్షంగా తెలిసింది. ఆ అత్యవసర రహస్య భేటీ అనంతరం ప్రధాని మోదీ తిరిగి తమ హోటల్కు వెళ్ళలేదు. ఇది ఆయన పర్యటన ప్రణాళికలో ఊహించని మార్పు. ఆయన తిరిగి హోటల్కు వెళ్ళకపోవడం అనేది అందిన హెచ్చరికను తీవ్రముగా పరిగణించి భద్రతా కారణాల దృష్ట్యా తాత్కాలిక నివాసాన్ని మార్చుకున్నట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ మరుసటి రోజే ఒక గోష్ఠిలో ప్రధాని మోదీ పలికినటువంటి మాటలు ఒక్కసారి చూడండి.
देवी और सज्जनों, कल रात ही मैं जापान और चीन की यात्रा करके वापस लौटा हूं। आप गया था इसकी ताली बजा रहे हो कि आया हूं इसकी ताली बजा रहे हो?
ఏమన్నారు ఆయన? నిన్న రాత్రే నేను జపాన్, చైనా దేశాల పర్యటన ముగించుకుని వచ్చాను అని అనగానే అందరూ అక్కడ చప్పట్లు కొట్టడం మనం చూస్తున్నాం. అప్పుడు మోదీ ఒక ఫన్నీ మోడ్లోనే అన్నటువంటి మాట ఏమిటి అంటే, మీరు చప్పట్లు దేనికోసం కొడుతున్నారు? నేను వెళ్ళినందుక లేక తిరిగి వచ్చినందుక అని ఆయన అనడం జరిగింది. ఈ క్లిప్ ఇప్పుడు వైరల్గా మారుతోంది. మోదీ నాడు ఇచ్చినటువంటి హింట్ గురించి గట్టిగా మాట్లాడుతున్నారు జనాలు. ఎందుకంటే ఇది ఒక సాధారణమైనటువంటి మాట కాదు. మృత్యు ముఖము నుంచి తప్పించుకుని వచ్చిన ఒక నాయకుడి ఆత్మవిశ్వాసాన్ని, శత్రువులకు పరోక్షముగా ఇచ్చిన వ్యూహాత్మక సమాధానాన్ని సూచించింది. ఇదే సమయానికి బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక షాకింగ్ సంఘటన జరిగింది. ఢాకాలోని ఒక ప్రముఖ హోటల్లో అమెరికన్ స్పెషల్ ఫోర్సెస్ సీనియర్ అధికారి ఒకరు అనుమానాస్పద స్థితిలో మరణించారు. స్థానిక పోలీసులు చేరుకోవడానికి ముందే అమెరికన్ రాయబార కార్యాలయం అధికారులు హడావుడిగా అక్కడకు చేరుకుని మృతదేహాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నారు. అత్యంత కీలకమైన పోస్ట్ మార్టం అనేది లేకుండా, ఎలాంటి బహిరంగ విచారణ కూడా లేకుండా ఈ కేసును ముగించారు అంటారు. ఇంత వేగం, ఇంత గోప్యత ఎందుకు పాటించారు? ఈ ఢాకా సంఘటనకు, చైనాలో జరిగిన సంఘటనకు ఏదో నిశ్శబ్ద సంబంధం ఉందనే అనుమానాల్ని చాలామంది రేకెత్తిస్తున్నారు.